రావణస్తు మహాబాహుః సచివైః పరివారితః ఆజగామ మహాతేజ జయాయ విజయం ప్రతి. రావణుడు రాముడిపైకి యుద్ధానికి వెళ్ళేటటువంటి సందర్భం. ఇప్పటికే రెండు పర్యాయాలు రావణుడు రాముడిపైకి యుద్ధానికి వెళ్ళటం జరిగింది. ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు రాముడు వేసినటువంటి అర్ధచంద్రాకార బాణం వేసి రాముడు తన అర్ధచంద్రాకార బాణంతో రావణుడు శిరస్సు కేసి కొడితే బాణం అది వెళ్ళి కిరీటానికి తగులుతుంది. కిరీటం తగిలి కిరీటం ఎప్పుడైతే కింద పడుతుందో రావణుడు చాలా సిగ్గుపడిపోతాడు. ఇంత పరాక్రమం కలిగినటువంటి రాముడు ముందు నేను ఎందుకు యుద్ధం చేయలేకపోయాను అని సిగ్గుతో ఆ ప్రదేశం నుండి లంకాపట్టణానికి వెళ్ళిపోతాడు. మరలా ఇంకొక మారు వస్తాడు. వానరులతో రాక్షస సైన్యం యుద్ధం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో, యుద్ధ సమయంలో రాక్షస వధ జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మరలా లంకాపట్టణానికి వెళ్ళటం జరుగుతుంది రావణుడు. ఇంద్రజిత్తు వధ జరిగిన తర్వాత అప్పుడు మరలా రావటం జరుగుతుంది. రెండోసారి వచ్చినప్పుడు కుంభకర్ణుడు మరణిస్తాడు. మూడోసారి ఇంద్రజిత్తు మరణం తర్వాత రావణుడు యుద్ధానికి వస్తున్నాడు. అందరూ మహోదరుడు, మహాపార్శ్వులు అనేటటువంటి రాక్షస వీరులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా గొప్ప రాక్షసులు. రాక్షస సమూహంలో రావణుడికి ఇప్పటి వరకు వచ్చినటువంటి కీర్తిలో వీళ్ల భాగస్వామ్యం కూడా ఉంది. వీళ్ళు గనక యుద్ధరంగానికి వస్తే మహోదరుడు, మహాపార్శ్వుడు, మహోరథుడు అనేటటువంటి రాక్షస వీరులు గనక యుద్ధరంగంలోకి ఆ యుద్ధ ప్రదేశానికి వస్తే ఎవరైనా పారిపోవాల్సిందే. అంత పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళని ఆజ్ఞాపించాడు రావణుడు. ఉన్న రాక్షసులంతా అయిపోయారు. రాక్షస స్త్రీలే చెప్పుకున్నారు, లంకాపట్టణం నుండి యుద్ధానికి వెళుతూ ఉన్నారు కానీ ఎవ్వడూ తిరిగి రావటం లేదు కదా. అలాంటి రాక్షస వీరులంతా మరణిస్తే ఆ రాక్షస వీరులు భార్యలు వైధవ్యంతో లంకాపట్టణంలో ఏడుస్తూ ఉన్నారు, శోకిస్తూ ఉన్నారు. జుట్టు విరబోసుకొని లంకాపట్టణం నిండా ప్రతి భవనంలో స్త్రీలు రోదిస్తూ ఉన్నారు. ఇదేమిటి ఈ గతి పట్టింది లంకాపట్టణానికి అని దుఃఖపడుతూ ఉన్నారు. ఈ రోదనంతా రావణుడికి వినపడుతూనే ఉంది. ఒక పక్క చేయటానికా మార్గం లేదు, మనస్సా వెనక్కి తగ్గించుకోలేకపోతున్నాడు, తనను తాను సమాధానపరచుకోలేకపోతున్నాడు రావణుడు.
ఇంకా రాముణ్ణి వధించగలను అనేటటువంటి లోపల ఒక భావన రావణుడిలో, ఒక మూర్ఖత్వం అనేటటువంటి గుణం వల్ల రాముడు ఇప్పటివరకు చేసినటువంటి వధ గురించి, ఇప్పటివరకు లంకకి చేసినటువంటి కీడు గురించి, ఇప్పటి వరకు రాముడు ద్వారా లంకాపట్టణానికి వచ్చినటువంటి నష్టం గురించి మాత్రం రావణుడు అసలు లెక్క పెట్టడం లేదు. నేను వెళితే రాముడు ఇట్టే మరణిస్తాడు అనే భావంలో రావణుడు తన ఆలోచనతో యుద్ధరంగానికి వస్తున్నాడు. ఇంద్రజిత్తు కూడా మరణించాడు. అంతకుముందు కుంభకర్ణుడు మరణించాడు. అంతకుముందు మహోదరుడు, మహాపార్శ్వులు, విద్యుజ్జిహ్వుడు అనేటటువంటి ఘోరమైనటువంటి రాక్షస వీరులు కొంతమంది ఉన్నారు. వాళ్ళంతా ఎప్పుడో మరణించారు. రాక్షస వీరుల్ని ఆజ్ఞాపిస్తే అందరూ రథాలు తీశారు, గుర్రాలు తీశారు. వీరులంతా కూడా అనేక ఆయుధాలని ధరించి బయలుదేరారు. రావణేనాభ్యనుజ్ఞాతౌ మహాపార్శ్వమహోదరౌ విరూపాక్షస్య దుర్దర్శో రథానారుహుస్తదా. రావణుడు రాక్షస వీరుల వైపు చూశాడు. చూడగానే వాళ్ళకి అర్థమైపోతుంది ఈయన ఏం చెప్పదలుచుకున్నాడో గమనించేటటువంటి ఆంతరంగికులు వాళ్ళందరూ కూడా. అందరూ రథాలు సిద్ధం చేశారు. వాటిల్లో ఎంత యుద్ధం చేసినా చివరికి ప్రాణం పోయే వరకు ఎంతైనా పోరాడవచ్చు, అంత ఆయుధ సంపత్తిని నింపారు రథాల్లో. ఏనుగులపైన, గుర్రాలపైన, కాలిబంట్లు మరలా బయలుదేరింది బృందం. రావణేనాభ్యనుజ్ఞాతౌ మహాపార్శ్వ మహోదరౌ విరూపాక్షశ్చ దుర్దర్శో రథానారుహు ఉరుహుస్తదా. అందరూ రథాన్ని ఎక్కారు. రావణుడు కూడా బయలుదేరాడు. తేతు హృష్ట వినర్దంతో బిందంత ఇవ మేదిని నాదం ఘోరం విముంచంతో నిర్యయుర్జయుకాంక్షిణః నిర్యయుః జయకాంక్షిణః.
అందరూ జయం పొందాలి అనే ఉత్సాహంతో పెద్ద పెద్దగా ధ్వనులు చేస్తున్నారు, కేరింతలు కొడుతున్నారు రాక్షసులు కూడా. భూమి బ్రద్దలైపోతుందా అన్నట్లుగా అరు అరుస్తూ ఉన్నారు. అరుపులు అలా ఉన్నాయి. జయాభిలాషతో బయలుదేరారు అందరూ కూడా. జయం కలగాలి, జయమే కలుగుతుంది అనే భావంతో బయలుదేరారు. తేతు హృష్టా వినర్దంతో విందంత ఇవ మేదినీం నాదం ఘోరం విముంచంతో నిర్యయుః జయకాంక్షిణః. జయాభిలాషతో అందరూ బయలుదేరారు. తతో యుద్ధాయ తేజస్వి రక్షోగణబలైర్వృతః నిర్యయావ్యుద్యతధనుః కాలాంతకయమోపమః. రావణుడు ప్రళయకాలంలో యముడితో సమానమైన అంత శక్తి కలిగినటువంటి వాడు రావణుడు. రావణుడు వస్తే ఎవరూ యుద్ధం చేయలేరు వాస్తవానికి. రాక్షస సైన్యంతో రావణుడు బయలుదేరాడు. ధనస్సు తీసుకున్నాడు, సిద్ధం చేశారు రాక్షస వీరులు. రావణుడు యుద్ధం చేయటం కోసం ప్రత్యేకమైనటువంటి ధనస్సుల్ని సిద్ధం చేస్తే వాటిని తీసుకొని బయలుదేరాడు రావణుడు. ప్రళయకాలంలో యముడా అన్నట్టుగా ఉన్నాడు రావణుడు. అప్పుడు రూపం, అసలే రూపం చాలా పెద్దవాడు రావణుడు వయస్సులో, రూపమా చాలా పెద్ద రూపం, సామాన్యులైతే చూడలేని రూపం రావణుడు. అలాంటి రావణుడు యుద్ధానికి బయలుదేరాడు రామలక్ష్మణుల్ని వధిస్తాను అని. తతో యుద్ధాయ తేజస్వి రక్షోగణబలైర్వృతః నిర్యయావ్యుద్యతధనుః కాలాంతక యమోపమః. తతః ప్రజవితాశ్వేన రథేన సహ మహారథః ద్వారేణ నిర్యయౌ తేన యత్ర తౌ రామలక్ష్మణౌ. రావణుడు బయలుదేరేసరికి రాక్షస వీరులకు ఉత్తేజం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. మరి ప్రభువు కదా, ప్రభువు ముందుండగానే వీళ్ళలో ఉత్తేజంతో విజయోత్సాహంతో బయలుదేరారు అందరూ కూడా. గుర్రాలను తరలించారు. రామలక్ష్మణులు ఉన్న వైపు బయలుదేరారు అందరూ కూడా. లంకాపట్టణం భవనంలోంచి బయటకు వచ్చారు రాక్షస వీరులు. తతః ప్రజవితాశ్వేన రథేన సమహారథః ద్వారేణ నిర్యయౌ తేన యత్ర తౌ రామలక్ష్మణౌ. రామలక్ష్మణులు ఉన్న వైపు బయలుదేరారు అందరూ కూడా. రథం బయలుదేరింది రావణుడిది. తతో నష్టప్రభుసూర్యో తతో నష్టప్రభసూర్యో దిశశ్చ తిమిరావృతాః ద్విజాశ్చ నే దుర్ఘోరాశ్చ సంచచాల చ మేదిని. రావణుడు రాముడి పైకి యుద్ధానికి బయలుదేరగానే తతో నష్టప్రభసూర్యో, సూర్యకాంతి తగ్గిపోయింది. సూర్యుడు నల్లగా తన కాంతిని తగ్గించి ప్రభావాన్ని తగ్గించుకున్నాడు. సూర్యకాంతి ఎందుకు తగ్గిందా అనుకున్నారు అందరూ కూడా. ఆ సమయంలో దిక్కులన్నీ కూడా చీకటి ఆవరించాయి. సూర్యకాంతి తగ్గిపోతే చీకటి ఆవరిస్తుంది. భయంకరంగా పక్షులు అరవటం మొదలుపెట్టాయి. భూమి వణికింది, అదిరిపోయింది. చెట్లన్నీ కూడా భయంకరమైనటువంటి గాలి చేత కదులుతూ ఉన్నాయి. ఇలా భయంకరమైనటువంటి చిహ్నాలు, గుర్తులు, సంకేతాలు, సూచనలు అక్కడ కనబడుతూ ఉన్నాయి రావణుడు యుద్ధానికి బయలుదేరగానే. తతో నష్టప్రభసూర్యో దిశశ్చ తిమిరావృతాః ద్విజాశ్చ నేదుర్ఘోరాశ్చ సంచచాల సంచచాల చ మేదిని. రావణుడు బయలుదేరగానే ప్రకృతి అంతా మార్పు వచ్చింది. సూర్యుడు తన కాంతిని తగ్గించుకున్నాడు. దిక్కులంతా చీకటి ఆవరించింది. పక్షులు భయంకరంగా రోదిస్తూ ఉన్నాయి. భయం చేత పక్షులు, భూమి అంతా కంపించింది. వవర్ష రుధిరం దేవశ్చ స్ఖలుశ్చ తురంగమాః ధ్వజాగ్రేణ్యపతద్గృధ్రో వినేదుశ్చాశివాః శివాః. మేఘాల నుండి, ఆకాశం నుండి మేఘాలు రక్తపు వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాయి. రావణుడు యుద్ధానికి బయలుదేరగానే గుర్రాలన్నీ కూడా, రావణుడు గుర్రాలు తొట్టుపాటు పడుతున్నాయి. యుద్ధానికి వెళుతూ వేగంగా వెళ్ళే గుర్రాలు తొట్టుపాటుగా పరుగులు పెడుతూ ఉన్నాయి. చక్కగా సూటిగా వేగంగా వెళ్ళలేకపోతున్నాయి గుర్రాలు. రథాలపైన ఉన్నటువంటి ధ్వజాలు, రావణుడు ఎక్కినటువంటి రథం కావచ్చు, వీరులు అధిరోహించిన రథాలు కావచ్చు, వాటిపైన ఉన్నటువంటి ఏ ధ్వజాలు అయితే ఉంటాయో, జెండాలు, పతాకాలు, అవన్నీ వాటిపైన గ్రద్దలు వచ్చి వాలాయి. ఆ పతాకాల దగ్గర, ఆ జెండాకర్ర దగ్గర గ్రద్దలన్నీ వాలి నక్కలన్నీ అరుస్తూ ఉన్నాయి. గ్రద్దలు వాలాయి రథాలపైన. అమంగళకరమైనటువంటి గుర్తులు, సంకేతాలు, సూచనలు, రక్తపు వర్షం. అందరూ రక్తపు వర్షంలో తడిచిపోయారు. రాక్షస వీరులు, రావణుడి రథం, రాక్షస వీరుల రథాలు, నడుచుకుంటూ వెళ్ళేటటువంటి వాళ్ళు, గుర్రాలపైన వెళ్ళేవాళ్ళు, ఏనుగులపైన వెళ్ళే వీరులు అందరూ రక్తపు వర్షంలో తడుస్తూ ఉంటే నక్కలు ఘోరంగా అరుస్తూ ఉన్నాయి. గాలి ఎడాపెడా వీస్తూ ఉంది అక్కడ. పక్షులు ఏం జరిగిందా అర్థం కాక పక్షులు అరుస్తూ ఉంటే ఇలా విపరీతమైనటువంటి సందర్భాలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. అందరూ చూస్తూనే ఉన్నారు, అయినా వెళుతూనే ఉన్నారు. వవర్ష రుధిరం దేవశ్చ ఖలుశ్చ వవర్ష రుధిరం దేవశ్చ స్ఖలుశ్చ తురంగమాః ధ్వజాగ్రేన్యపతద్గృధ్రో వినేదుశ్చాశివా శివాః. బాగా నక్కలు అరవటం, ఆకాశం నుండి రక్తపు వర్షం కురవటం, గుర్రాలు తొట్రుపాటుగా వెళ్ళటం, రథాలపైన ఉన్నటువంటి ధ్వజాల దగ్గర గ్రద్దలు వాలటం, పక్షులు అరవటం, చీకటి ఆ ప్రదేశం అంతా ఆవహించటం, సూర్యకాంతి తగ్గటం, అమంగళకరమైనటువంటి అరుపులు నక్కలు అరవటం, ఇవన్నీ అక్కడ గోచరించాయి. రావణుడు అన్నీ పరిశీలించాడు, గమనిస్తూనే ఉన్నాడు. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత వివర్ణవదనశ్చాసి కించిదభ్రశ్యత స్వనః. అందరికి కూడా రావణుడికి ముఖ్యంగా ఎడమ కన్ను అదురుతూ ఉంది, ఎడమ చెయ్యి అదురుతూ ఉంది, ఎడమ కన్ను ఎడమ భుజం అదురుతూ ఉంది, ముఖమంతా పాలిపోయింది రావణుడికి. కంఠస్వరం అంతా కూడా సుస్పష్టంగా రావటం లేదు, అస్పష్టంగా వస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నాడో తనకు కూడా అర్థం కావటం లేదు. కంఠస్వరం తగ్గింది. ఒక స్వరం అనేటటువంటిది అపస్వరంలాగా మాట్లాడుతూ ఏదో చెప్పాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు రావణుడు. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత, ఎడమ కన్ను ఎడమ భుజం ఎడమ భాగం అంతా కూడా సంకేతం ఇచ్చింది, ఏదో అపశృతి జరగబోతోంది రావణా నీకు అని. అదే సమయంలో మాట్లాడదాము అని ఏదో చెప్పబోతూ ఉంటే రాక్షస వీరులకి కంఠస్వరం కూడా స్పష్టంగా లేదు రావణుడిది. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత వివర్ణవదనశ్చాసి కించిదభ్రశ్యత స్వనః.
తతో నిష్పతతో యుద్ధి దశగ్రీవస్య రక్షసః రణే నిధన సంసీని రూపాణ్యేతాని జజ్ఞిరే. రావణుడు యుద్ధానికి బయలుదేరినప్పుడు జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా. ఆ సమయంలో అతనికి వినాశనము ఏదో జరగనున్నది అని రావణుడికి మనస్సులో ఒక సంకేతంగా ఉన్నది. ఎడమ భుజమా అదురుతూ ఉన్నది, ఎడమ కన్ను అదురుతూ ఉన్నది రావణుడికి యుద్ధానికి బయలుదేరినప్పుడు. రాముడు పైకి యుద్ధానికి బయలుదేరిన సమయంలో రక్తపు వర్షమా ఆగటం లేదు, నక్కలా ఘోరంగా అరుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా గాలి ఎడాపెడా వీస్తూ ఉంది, చెట్లు భయంకరంగా శబ్దాలు వస్తున్నాయి చెట్ల ద్వారా. పక్షులు ఏవైతే గ్రద్దలు వచ్చి మహావీరులు రథాలపైన వెళుతూ ఉన్నారు. ఆ రథాలపైన ఉన్నటువంటి పతాకాలు, ఆ జెండాల దగ్గర గ్రద్దలన్నీ వాలి ఉన్నాయి. అన్ని రథాలపైన వాలి ఉన్నాయి. రావణుడు రథం పైన కూడా గ్రద్దలు వాలాయి. రక్తపు వర్షం కురుస్తూ ఉంటే సూర్యకాంతి తగ్గిపోయింది, ఆ ప్రదేశం అంతా చీకటిమయమైపోయింది. ఇవన్నీ సంకేతాలు దుశ్శకునాలుగా అనిపించి రావణుడు మనస్సులో అనిపించింది ఏదో ప్రమాదం, ఘోరమైన అవమానం, ఏదో వినాశనం లంకకి, లంక రాజు అయినటువంటి రావణుడికి, రావణుడు ద్వారా రాక్షస జాతికి కలుగుతుంది అని ఒక అవగాహనకు వచ్చాడు, మనస్సులో అనిపించింది. తతో నిష్పతతో యుద్ధే దశగ్రీవస్య రక్షసః రణే నిధనశంసీని రూపాణ్యేతాని జజ్ఞిరే. దుశ్శకునాలుగా అనిపించిన రావణుడికే ఇవన్నీ. అంతరిక్షాత్పతాతోల్క అంతరిక్షాత్పతాతోల్క నిర్ఘాత సమనిస్వనా వినేదురిశివాగృధ్రా వాయసైరభిమిశ్రితాః.
ఇలా రావణుడు మనస్సులో బాధపడుతూ ఉన్నాడు. లోపల సంకేతాల గురించి గుర్తు చేసుకుంటూ ఉంటే ఆకాశం నుండి పిడుగు వంటి పెద్ద ధ్వని బయలుదేరి ఒక ఉల్క ఊడిపడింది. అమంగళకరమైనటువంటి సందర్భాలు కనబడ్డాయి. గ్రద్దలు కాకులు అన్నీ ఒక్కసారిగా అరవటం మొదలుపెట్టాయి. రావణుడు వెళుతూ ఉంటే రావణుడు ముందు రాక్షస వీరులు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, కాలిబంట్లు అందరూ నడుస్తూ ఉంటే వెనక రావణుడు వస్తూ ఉంటే ఈ దుశ్శకునాలను చూసి గ్రద్దలు కాకులు బాగా అరవటం మొదలుపెట్టాయి. ఆకాశం నుండి గుండె పగిలే అంత పెద్ద ధ్వని రావటం, ఒక ఉల్క ఊడిపడింది. ఏతానచింతయన్ ఘోరానుత్పాతాన్ సమవస్థితాన్ నిర్యయో రావణో మోహాద్వదార్థం కాలచోదితః. రావణుడు ఆ కనబడేటటువంటి అపశకునాలన్నీ కూడా చూశాడు. చూసి మోహం చేత ఏవీ లెక్క చేయలేదు రావణుడు. ఎప్పుడు రావణుడు హృదయంలో నేనే జయం పొందగలను, నాదే అంతిమ విజయం, నా ముందు ఎవరూ యుద్ధం చేయలేరు అనే భావనలోనే రావణుడు ఉంటాడు. కాలాన్ని ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేయడు రావణుడు. ఆ స్వభావం ఉండటం వల్ల ఎందరో చెప్పి చూశారు రావణుడికి, రావణ, రాముడు చేసిన నష్టం లంకకి చాలా జరిగిందయ్యా, ఇప్పటికైనా గుర్తించి సీతని ఇచ్చేసేయటం మంచిది, లంక క్షేమంగా ఉంటుంది, నువ్వు క్షేమంగా ఉంటావు, మేము క్షేమంగా ఉంటామని చెబితే రావణుడు ఎప్పుడూ ఎవరి మాట లెక్క చేయలేదు. అలాంటి సందర్భంలో ఈరోజు కుంభకర్ణుణ్ణి సైతం పోగొట్టుకున్నాడు. విభీషణుడా వెళ్ళి రావ రాముడు చెంత చేరాడు. కుమారుడు రాక్షస వీరుడు, గొప్ప వీరుడైనటువంటి ఇంద్రజిత్తు మరణించాడు. ఎందరో రాక్షస వీరులు మొత్తం మరణించారు. వానరులే చాలా వరకు చంపుకుంటూ వచ్చారు. అలా జరిగిన సందర్భంలో రావణుడు అన్ని అపశకునాలు చూసినా మోహం చేత ఘోరానుత్పాతాన్ సమవస్థితాన్ మోహాద్వదార్థం కాలచోదితః, మోహం చేత అహంకారం చేత నిండిపోయినటువంటి రావణుడు హృదయం చావు కొరకే వెళ్తున్నాడా అన్నట్టుగా వెళుతూనే ఉన్నాడు. ఈ రాక్షస సైన్యాన్ని వేసుకొని రక్తపు వర్షం కురుస్తూనే ఉంది, నక్కలు కాకులు అరుస్తూనే ఉన్నాయి. సూర్యుడు తన కాంతి తగ్గించుకొని ఆ ప్రదేశం అంతా చీకటిమయం చేశాడు. పక్షులు భయంకరంగా అరుస్తూ ఉన్నాయి, వృక్షాలు పెద్ద ధ్వనితో శబ్దాలు చేస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో రక్తపు వర్షాన్ని లెక్కజేయకుండా ఎడమ కన్ను ఎడమ భుజం అదురుతూ ఉన్న దుశ్శకునాలకు సంకేతాలు ఇవన్నీ అని రావణుడు గుర్తించినా ఏదో రాక్షస జాతికి రావణుడికి రాక్షస వీరులకు కీడు కలుగుతుంది అని తనకు అనిపించినా మోహం చేత, అంధకారం చేత, అహంకారం చేత రాముడు లక్ష్మణుడు ఏమీ చేయలేరు నన్ను అనే అహంకారం చేత కాలం చేత ప్రేరేపితుడైనటువంటి రావణుడు చావు కొరకే పోతున్నాడా అన్నట్టుగా రాముడి దగ్గరికి యుద్ధానికి వెళుతూ ఉన్నాడు. రాక్షసులంతా పెద్ద ధ్వని చేస్తూనే ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అంతా సంసిద్ధమైపోయింది. రాముడు చాలా దూరంలో ఉండటాన్ని చూశారు. వానర వీరులంతా భయపడ్డారు. రావణుడే వచ్చాడు కదా మరి యుద్ధానికి. ఇంద్రజిత్తు వచ్చినప్పుడు కూడా భయపడ్డారు, కుంభకర్ణుడు వచ్చినప్పుడు భయపడ్డారు వానర వీరులు, పరారైపోయారు కొంతమంది. మరలా విభీషణుడు అందరిని పోగేసుకొచ్చాడు. ఏమయ్యా భయపడకండి, పోరాడండి, పోరాడి జయం పొందండి, పారిపోవద్దు అని విభీషణుడు పాత్ర చాలా ఎక్కువగా కనబడుతుంటుంది ఇందులో. కుంభకర్ణుడు వచ్చినప్పుడు అందరిని తీసుకొచ్చి నిలబెట్టి యుద్ధం చేస్తే ఆ కుంభకర్ణుడిని ఎవడు పోరాడలేకపోతే అప్పుడు మళ్ళీ వానర వీరులంతా వెళ్ళి రాముడికి మొరపెట్టుకుంటే రాముడు వచ్చి కుంభకర్ణుడితో పోరాడితే కుంభకర్ణుడు రాముడి చేతిలో మరణిస్తాడు. ఇంద్రజిత్తుతో పోరాటం ఇంకా పెద్ద కష్టం అవుతుంది. ఆ ఇంద్రజిత్తుని రాముణ్ణి స్మరించి లక్ష్మణుడు బాణం వేస్తే ఆ రామ భావన చేత, రామ మంత్రం చేత, రాముణ్ణి మనస్సులో తలుసుకుని వేసినటువంటి బాణప్రయోగం చేత ఇంద్రజిత్తు మెడ తెగి మరణిస్తాడు. ఇంద్రజిత్తు మరణించిన తర్వాత రావణుడు రాక తప్పదు ఇక యుద్ధానికి. ఆ యుద్ధానికి వచ్చేటప్పుడు కూడా ఎన్నో అపశకునాలన్నీ కనబడుతూ ఉంటాయి. అలా యుద్ధం యుద్ధభూమిలోకి రావణుడు రావటం జరుగుతుంది. మిగిలినటువంటి శ్లోకాలు మనం రేపు పారాయణ చేసుకుందాం. ఏవమే తత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణోః ప్రవర్ధతాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయే సుప్రతిష్ఠితః. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై, శ్రీమద్ రామాయణ గ్రంథరాజమునకు జై. ఏతత్ఫలం శ్రీరామార్పణమస్తు.